ఏంటి? ఓకే మా గుడ్. ఏం ఏ మైక్ కొద్దిగా చెక్ చేసుకో. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు, మా ఆడబిడ్డలంతా మిద్దెలు ఎక్కేశారు, చాలా హుషారుగా ఉన్నారు. పోలింగ్ రోజు దగ్గరికి వస్తా ఉంది. ఇక్కడ కూడా మా ఆడబిడ్డలే, ఎటు చూసినా నా ఆడపడుచులే కనపడుస్తున్నారు. ఇంకొక పక్క మా తమ్ముళ్ళే యువత చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఊపు వచ్చింది తమ్ముళ్ళు, రోజు రోజుకు పెరుగుతా ఉంది. రేపు జరిగే ఎన్నికల్లో రాష్ట్రమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపోతుంది, మట్టి గరుస్తుంది. ఇక్కడ బొత్స కూడా ఏమవుతాడు? చిత్తు చిత్తుగా ఓడిపోతాడు, అవునా కాదా? చీపురుపల్లి ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి కంచు కోట. ఎక్కడ పోయినా మీ ఉత్సాహం చూస్తున్నా, ఒక ఊపు ఉంది. ఈరోజు ఈ మీటింగ్ చూస్తే, మీ ఉత్సాహం చూస్తే నాకు అనిపిస్తుంది కళా వెంకట్రావు గారి గెలుపు అప్పలనాయుడు గెలుపు ఖాయం. గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి బొత్స గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి. రేపటి తిరగడం మానేయాలి. ఎనభై మీటింగులు చూశాను తమ్ముళ్ళు, ఎనభై ఒకటో మీటింగ్ ఇది. మీటింగ్ మీటింగ్ నాకే అర్థం కావడం లేదు. ఉధృతంగా వస్తున్నారు. మీలో కసి ఉంది, పట్టుదల ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలి, ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి కసి తీర్చుకోవాలని మీలో సంకల్పం ఉంది. మీ జీవితాలతో ఆడుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్నా ఇక్కడ ఉండే వాళ్ళందరినీ తమ్ముళ్ళని, ఏం తమ్ముళ్ళు, మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా మీకు? ఏమమ్మా ఆడబిడ్డలు, మీకు న్యాయం జరిగిందా మీకు? ఎవరైనా సరే మీకు మంచి జరిగిందా అని అడుగుతున్నా. అందుకే పదమూడో తారీఖు గుర్తుపెట్టుకోండి, హింస రాజకీయాలు బాధుడికి, అదేవిధంగా అరాచకాలకి ముగింపు పలకాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. వైసీపీ ప్రభుత్వ అవినీతికి, దోపిడీకి, ఐదేళ్ల సంక్షేమానికి ముగింపు కావాలి. ఒకటే హామీ ఇస్తున్నా, బాధుడు లేని సంక్షేమాన్ని మేము మీకు అందిస్తాం. పిల్లలకు ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేస్తాం. మళ్ళీ అందరికీ స్వేచ్ఛనిచ్చే బాధ్యత మాదని మీకు తెలియజేస్తున్నా. ఐదేళ్లుగా మీరు చూశారు, ఉత్తరాంధ్రలో ఈరోజు బొత్స ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, బొత్స నేను పెద్ద గొప్ప అంటున్నావు కదా, నువ్వు ఏం ఉద్ధరించావని అడుగుతున్నా. విజయసాయిరెడ్డి విశాఖపట్నాన్ని దోచేస్తే నోరు మెదపని వ్యక్తి ఈ బొత్స సత్యనారాయణ, అవునా కాదా తమ్ముళ్ళు? ఇప్పుడు ఆయన పోయాడు, సుబ్బారెడ్డి వచ్చాడు. సుబ్బారెడ్డి మళ్లీ పెత్తనం చేస్తే వాళ్లకు ఊడిగం చేసే బానిస ఈ బొత్స సత్యనారాయణ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, నేను పెద్ద నాయకుడిని, నిన్న సీట్ అనౌన్స్ చేస్తే సైకో జగన్ దానిపైన కళ్ళ నీళ్లు పెట్టుకొని ఆనంద బాష్పాలు కాల్చావంటే దాన్ని బట్టి అర్థమవుతుంది నీ దివాలా కోరు రాజకీయం. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఉత్తరాంధ్ర పైన తెలుగుదేశానికి ప్రత్యేకమైన ప్రేమ. ఉత్తరాంధ్రలో ఉండేది వెనుకబడిన వర్గాలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఈరోజు మీరు చూస్తున్నారు, కళా వెంకట్రావు గారు రాజకీయాల్లో ఉన్నారు, మొన్నటి వరకు ఎర్రంనాయుడు గారు రాజకీయాల్లో ఉన్నారు. ఉత్తరాంధ్రలో వెనుకబడిన వర్గాల పెత్తనం ఉండాలి తప్ప వేరే ప్రాంత నాయకుల పెత్తనం ఉండడానికి వీల్లేదు. అలాంటిది ఉత్తరాంధ్ర ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టిన దుర్మార్గుడు ఈ యొక్క బొత్స సత్యనారాయణ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని, ఇక్కడుండే పదవులన్నీ బొత్స కుటుంబానికే కావాలి.
సోదరుడు అప్పల్ నరసయ్య గజపతి నగరం ఎమ్మెల్యే, మేనల్లుడు చిన్న సీను జిల్లా పరిషత్ చైర్మన్, ఇంకో తమ్ముడు బడ్డుకొండ అప్పలనాయుడు నెల్లిమర్ల ఎమ్మెల్యే, ఆయన ఇక్కడ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన భార్య విశాఖపట్నం ఎంపీ. ఏం తమ్ముళ్ళు, ఈ ఉత్తరాంధ్రలో ఎవరు ఎవరు లేరా అని అడుగుతున్నా, మీకు సమర్థులు లేరా అని అడుగుతున్నా. మీ కుటుంబ సభ్యులకు సీట్లు ఇచ్చారని ఉత్తరాంధ్రని దోచుకున్నా మాట్లాడకుండా ఉన్న వ్యక్తులు ఈ బొత్స కుటుంబం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న మాట్లాడుతున్నాడు, ఈ బొత్స స్థాయి ఏంటో నాకు అర్థం కాలేదు. సాక్షాత్తు ప్రధానమంత్రిని నరేంద్ర మోడీని పట్టుకొని అవినీతి పరుడని మాట్లాడుతున్నాడు ఈ బొత్స. బొత్స, నువ్వు మాట్లాడడం కాదు, మీ నాయకుడున్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడమనండి. నెక్స్ట్ డే ఎక్కడ ఉంటాడో చూద్దాం జగన్మోహన్ రెడ్డి. పక్కోళ్ళ పెట్టి ఏదో కాత మాయ మాటలు మాట్లాడడం కాదు కావాల్సింది. తమ్ముళ్ళు, నేను అడుగుతున్నా, ఈ యొక్క జగన్ చెప్తున్నాడు, నేను బటన్ నొక్కా బటన్ నొక్కానని ఈరోజు కూడా చెప్తున్నాడు. ఏ మీటింగ్ పోయినా ఒకే మాటలు, నేను బటన్ నొక్కా. నేను అడుగుతున్నా, నువ్వు బటన్ నొక్కితే ఎంత డబ్బులు వచ్చింది? నువ్వు బొక్కేసిన డబ్బులెంత బటన్ నొక్కి నువ్వు దోచేసిన డబ్బులెంత అని అడుగుతున్నా. ఏమమ్మా, మీ బటన్ నొక్కి మీ జీవితాలు బాగుపడ్డాయా? మీ ఆదాయం పెరిగిందా? మీకు ఖర్చులు తగ్గాయా? మీకు మీ జీవన ప్రమాణాలు పెరిగాయా మీవి? అంటే మాయ మాటలు మాట్లాడుతూ ఇతనికి ఒక జబ్బు ఒకటి ఉంది, అబద్ధాలు చెప్పడం పెద్ద జబ్బు, అది మానసిక వైకల్యం, వైకల్పం. చెప్పిందే చెప్తాడు, అబద్ధాలే చెప్తాడు, పొట్టంతా అబద్ధాలే, ఎప్పుడూ ఒక నిజం కూడా రాదు. నేను అడుగుతున్నా, తెలుగుదేశం ఒక బ్రాండ్ అవునా కాదా అని అడుగుతున్నా. సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చావా లేదా అని అడుగుతున్నా. అన్నా క్యాంటీన్ పెట్టింది ఎవరని అడుగుతున్నా. పండుగ కానుకలు ఇచ్చింది ఎవరని అడుగుతున్నా. చంద్రన్న కానుక ఇచ్చామా, చంద్రన్న బీమా ఇచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వంద సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా తమ్ముళ్ళు?
ఈరోజు నువ్వేమిచ్చావు? పది రూపాయలు ఇచ్చి ఒకసారి మీరు చూస్తే, మీరు ఒకసారి ఇంట్లో మా ఆడబిడ్డలు, నేను సూపర్ సిక్స్ ఇచ్చా, ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చా. అతను కూడా ఏమీ చేయలేక ఏమీ చెప్పకుండా పాతవే మాట్లాడుతున్నాడు. ఐదేళ్లు పరిపాలించారు, మీ జీవితాల్లో ఏమీ మార్పు రాలేదు. కడాన మీ ఊర్లో రోడ్లు వేశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. గుంతలు దువ్వేశాడు. ఇక్కడ మా తమ్ముళ్ళు ఉన్నారు, ఆడబిడ్డలున్నారు. ఏమో కరెంటు ఛార్జీలు ఎంత పెరిగాయి? నేనున్నప్పుడు పెరిగాయా కరెంటు ఛార్జీలు? ఎన్నిసార్లు పెంచారు కరెంటు ఛార్జీలు? తొమ్మిది సార్లు పెంచారా లేదా? ఒకప్పుడు కరెంటు కొరతుందా తమ్ముళ్ళు? ఈరోజు కరెంటు కొరతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండు వందల రూపాయలు ఆ రోజు కరెంటు ఛార్జీలు కడితే ఈరోజు తమ్ముళ్ళు కరెంటు ఛార్జీలు ఎంత అని అడుగుతున్నా. వెయ్యి రూపాయలు కట్టే పరిస్థితికి వచ్చారు. ప్రతి ఒక్కరూ వెయ్యి రూపాయలు కరెంటు ఛార్జీ కడుతున్నారు. నేను అడుగుతున్నా, కొంతమంది ఇక్కడ మందు బాబులు కూడా ఉన్నారు, కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకొని పడుకోవాలని ఆలోచిస్తారు. మీ బలహీనత అర్థమైపోయింది జలగకి. అక్కడి నుంచి మీ జీవితాలతో ఆడుకుంటున్నాడు. నేను అడుగుతున్నా తమ్ముళ్ళు, నేనున్నప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండు వందలు అవునా కాదా? రెండు వందలు అయితే చూపేయండి, రెండు వందలని. రెండు వందల రూపాయలు, నూట నలభై రూపాయలు ఎవడి జోబులు లేకపోతున్నాయి? జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతా ఉందా లేదా? సమాధానం చెప్పాలా లేదా? నేను ఈ చీపురుపల్లిలో సవాల్ విసురుతున్నా. పదమూడో తారీఖు ఓటేయమంటున్నావు, నీకెందుకు వేయకూడదు నేను చెప్తున్నా, నిన్నెందుకు ఓడించాలో చెప్తున్నా. నేను అడిగిన సమాధానాలు చెప్పు. కరెంటు ఛార్జీలు పెంచనన్నావు, పెంచావా లేదా అని అడుగుతున్నా. జే బ్రాండ్లు లిక్కర్ మద్యం తెచ్చావు, నలభై రూపాయలు రెండు వందల రూపాయలు, అరవై రూపాయలు రెండు వందల రూపాయలు చేశావు. మద్యపాన నిషేధం పెడతా అన్నావు, మద్యపాన నిషేధం పెడితేనే ఓటు అడగతానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు మద్యపాన నిషేధం చేయకుండా ఓటు అడిగే పరిస్థితికి వచ్చాడు. నీకెందుకు వెయ్యాలో సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా. మూడోది తమ్ముళ్ళు, ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెరిగాయా లేదా అని అడుగుతున్నా.
కొనే పరిస్థితిలో ఉన్నారమ్మా మీరు అడుగుతున్నా. ఎందుకు నిత్యావసర వస్తువుల ధరలు పెంచావు? సమాధానం చెప్పమని సవాల్ విసురుతున్నా. పెట్రోల్ డీజిల్ పెరిగింది, చెత్త మీద పన్నేశాడు, పన్నుల భారం వచ్చింది. మీరు ఒక్కటి చూడండి, ఎన్నికల ముందు వచ్చాడు పాదయాత్రలో, ఆడబిడ్డల పైన నెత్తి పైన కూడా చేయి పెట్టాడు. పెట్టాడు, జ్ఞాపకం ఉందా? బుగ్గలు నిమిరాడు, జ్ఞాపకం ఉందా తల్లి? ముద్దులు కూడా పెట్టేశాడు, జ్ఞాపకం ఉందా తల్లి మీకు? గెలిచాడు. గెలిచిన తర్వాత బాధుడే బాధుడు, గుద్దుడే గుద్దుడు, పిడి గుద్దులు అవునా కాదా? అందుకే నేను అడుగుతున్నా, నీవు ఓటు అడగడానికి అర్హత లేదు, చేతగాని అసమర్థ ముఖ్యమంత్రివి. నీ వల్ల ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డాం, అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నా. నేను అందుకే మీ అందరికీ హామీ ఇచ్చేది, ఆయన ఇచ్చినట్టు నేను సంక్షేమం కాదు, మీ జీవితాలను మార్చడానికి సూపర్ సిక్స్ తీసుకొచ్చా. నేను ఒక్క విషయం మీకు చెప్తున్నాను, ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎటు